శ్రావ్య బెడ్షీట్ మడతేస్తూ ఉండగా నందు వెనకాల నుండి చూసి శ్రావ్య చాలా అందంగా ఉంది అని మనసులో అనుకుంటూ కంట్రోల్ మిస్ అవుతాడు. వెళ్ళి శ్రావ్యని వెనకాల నుండి గట్టిగా వాటేసుకుంటాడు నందు. నందు చేతుల నుండి విడిపించుకోవడానికి శ్రావ్య చాలా ట్రై చేస్తుంది. వదులు నందు వదులు అని అంటూ నందు చేతులపై శ్రావ్య కొడుతూ ఉంటుంది. కానీ నందు శ్రావ్యని వదిలిపెట్టకుండా తన వైపు తిప్పుకొని శ్రావ్య ఫేస్ని తన రెండు చేతుల్లోకి తీసుకొని ముద్దు పెట్టుకోబోతూ ఉంటాడు. కానీ ఒక్కసారిగా తనన్న మాటలు తనకే గుర్తొస్తూ ఉంటాయి. అతిథి పెళ్ళి జరిగే వరకు నేను నిన్ను తాకను అన్న మాటలు తనకి తానే గుర్తొచ్చి ఒక్కసారిగా శ్రావ్యని వదిలిపెట్టి పరుగున కిందికి వచ్చేస్తూ ఉంటాడు నందు. నందు నందు అంటూ శ్రావ్య వెనకాలే వస్తూ ఉంటుంది. ఇక శ్రావ్య నందులకి ఎదురుగా యామిని నిలబడి ఉంటుంది. ఇక వాళ్ళిద్దరిని అలా చూసి వాళ్ళిద్దరూ దగ్గరవ్వబోయారని పసిగట్టేస్తుంది యామిని. దాంతో కోపంగా చూస్తుంది ఇద్దరిని. ఏం చేస్తున్నారా నందు అని అనగానే అది మామ్ అంటూ తడబడుతూ ఉంటాడు నందు. శ్రావ్య ఏం చేస్తున్నావు? నీకేం నేను నువ్వేం చేస్తున్నావు? అతిథి పెళ్లి జరిగి అతిథి సంతోషంగా ఉండే వరకు నువ్వు హద్దులు దాటొద్దని చెప్పానా? మరి ఏంటి వేషాలు? ఇదేనా నీ క్యారెక్టర్ అని చీప్గా మాట్లాడుతూ ఉంటుంది యామిని. యామిని అన్న మాటలకి శ్రావ్య కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. పక్కనున్న భర్త ఏం మాట్లాడుతున్నావు? వాళ్ళిద్దరూ భార్యాభర్తలు, క్లోజ్గా ఉంటే తప్పేంటి అని అంటూ ఉండగా శ్రావ్య ఏడ్చుకుంటూ పైకి వెళ్ళిపోతుంది. ఇక మళ్ళీ నందుని చూస్తూ చెప్పే వరకు దానికి దూరంగా ఉండరా అని యామిని అనగానే అలాగే మామ్ అంటూ తలదించుకుని వేరే రూమ్లోకి వెళ్ళిపోతాడు నందు. ఏం మాట్లాడుతున్నావు? శ్రావ్య నీ కూతురు లాంటిది, అటువంటిది శ్రావ్యని టార్చర్ చేస్తావా? నీ మాటలతో తను ఎంత హట్ అయిందో చూసావా? పెళ్లి చేసి వాళ్ళని దూరంగా ఉంచడానికా ఇలా చేసింది అని అంటూ ఉంటాడు అతను. నేను చెప్పిన ఆదేశాలకి ఎవరు ఎదురు వెళ్ళినా కూడా ఇలాగే మాట్లాడతా అని యామిని కోపంగా అంటూ ఉంటుంది. ఇక సుభద్ర ఇంద్ర గౌతమ్ల ఫోటోలని తలుచుకుంటూ ఏడుస్తూ ఉండగా అక్కడికి అర్జున్ ప్రసాద్ వచ్చి ఏమైంది, ఏం చేస్తున్నావు ఇక్కడ, ఇప్పుడు ఆ ఫొటోస్ ఎందుకు చూస్తున్నావు అని అడుగుతుండగా ఇంట్లో ఇద్దరు కొడుకులున్నా కూడా నాకు మనశ్శాంతి లేకుండా పోయింది. వాడేమో రోజు నాతో మాట్లాడేవాడు, అటువంటిది ఒక్కసారి కూడా కాల్ చేయట్లేదు. నేను కాల్ చేస్తే నాలుగు మాటలు మాట్లాడి పెట్టేస్తున్నాడు. వాడు మానసికంగా దూరమయ్యాడో ఎందుకు మనల్ని దూరం పెడుతున్నాడో అర్థం కావట్లేదు. ఇంట్లో ఉన్న కొడుకుతో మాట్లాడలేని దుస్థితి, నా పరిస్థితి ఏంటండి అని ఏడుస్తూ ఉంటుంది సుభద్ర. అప్పుడు ఓదార్చడానికి ట్రై చేస్తూ ఇంద్రాని నేను తీసుకొస్తాను, గౌతమ్ చేసిన తప్పుకి మనమేం చేయలేం, దేవుడే పరిష్కారం చూపించాలి అని అంటూ ఏడుస్తున్న సుభద్రాని బెడ్రూమ్లోకి తీసుకెళ్ళబోతూ ఉంటాడు అర్జున్. దూరం నుండి ఇదంతా చూస్తున్న గౌతమ్ ఏడుస్తుండగా మీరు ఏడవకండి అని అంటూ ఉంటుంది అహల్య. ఏడవకుంటే ఏం చేయమంటారండి, నేను ఒక అసమర్థుణ్ణి, మా ఇద్దరి వల్ల అమ్మ నాన్న ఎంత బాధపడుతున్నారో చూసారా, పోయిన కొడుకుని ఎలాగూ తీసుకురాలేను, నేను ఉండి వాళ్ళని మనశ్శాంతిగా ఉంచలేను, అసలు ఇటువంటి కొడుకు ఉండడం వేస్ట్, వాటికి బదులు నేను చనిపోయి ఉంటే బాగుండేది, నేను ఉండి ఎవరికి యూజ్ లేదు, నేను చచ్చిపోతే బాగుండేది అని అంటూ గౌతమ్ రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక అహల్య ఏడుస్తున్న సుభద్రాని గౌతమ్ని మార్చి మార్చి చూస్తూ ఉంటుంది. గౌతమ్ని ఓదార్చడానికి రూమ్లోకి వెళ్తుంది అహల్య. ఇక సుభద్రని రూమ్లోకి తీసుకెళ్ళి బెడ్ పైన కూర్చొని తను పడుకొని సుభద్రని పడుకోమని చెప్తూ ఉంటాడు అర్జున్. ఇక పడుకొని అర్జున్కి వ్యతిరేకంగా తిరిగి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది సుభద్ర. మరోవైపు అహల్య తనతో మాట్లాడడానికి రాగానే మాట్లాడలేక బెడ్షీట్ కప్పుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాడు గౌతమ్. ఇక అహల్య కూడా మాట్లాడకుండా వెళ్ళి పడుకుంటుంది. తెల్లవారినాక రాత్రి జరిగింది గుర్తు తెచ్చుకొని కాఫీ పెడుతూ ఉంటుంది అహల్య. ఇక పరధ్యానంగా ఉండడంతో పాలు పొంగిపోతూ ఉండగా అక్కడికి రాజు వచ్చి ఏంటమ్మా అదోలా ఉన్నావు అని అడుగుతుండగా ఏం లేదు మామయ్య అని అంటుంటుంది అహల్య. ఏమీ లేకపోతే అలా పరధ్యానంగా ఎందుకున్నావు అని అంటూ ఉండగా నువ్వు కాఫీ ఇవ్వండి మామయ్య అందరికీ అని అంటుంటుంది అహల్య. ఆయన పడుకున్నారు, ఆయన లేచాక నేను ఇస్తాను, మిగతా వారందరికీ మీరు ఇవ్వండి అని అంటూ ఉంటుంది అహల్య. అలాగే అంటాడు రాజు. మరోవైపు యామిని కాఫీ తాగుతుండగా పక్కనే పేపర్ చదువుకుంటూ ఉంటాడు భర్త. ఇక నందు పైనుండి కిందికి దిగగానే ఏంట్రా ఇంత లేట్గా లేచావు అని తండ్రి అడుగుతూ ఉండగా రాత్రి నిద్ర పట్టలేదు నాన్న, అందుకే లేట్ అయింది అంటూ ఉంటాడు నందు. కొత్తగా పెళ్ళైన పెళ్ళాన్ని పక్కన లేకపోతే ఎలా నిద్రపడుతుందిరా అని అనగానే యామిని మీరాపండి అని భర్తని కసురుతూ ఉంటుంది. శ్రావ్య నందుకి కాఫీ తీసుకురా అనగానే అలాగే అత్తయ్య గారు అని అంటూ నందికు కాఫీ తీసుకొస్తూ ఉంటుంది శ్రావ్య. అప్పుడే పని మనిషి పనిలోకి వస్తుండగా ఏంటే నీకు ఇష్టమైనప్పుడు వస్తావు లేదంటే లేదా అని అంటూ ఉంటుంది యామిని. పిల్లలకి ఒంట్లో బాగాలేక రాలేదమ్మా అని పని మనిషి సంజాయిషి చెప్తూ ఉండగా ఇక నువ్వు పనిలోకి రానవసరం లేదు అంటుంది యామిని. దాంతో 4 రోజులు పనిలోకి రాకపోతే పని నుండి తీసేస్తారా అమ్మా అని పని మనిషి అడుగుతుండగా ఇక నాకు అవసరం లేదు నువ్వు వెళ్ళు అని అంటూ ఉంటుంది యామిని. దాంతో ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది. ఏంటి పని మనిషిని వెళ్ళగొడితే పనులన్నీ ఎవరు చేస్తారు అని అంటూ ఉంటాడు అతను. అప్పుడు యామిని కాఫీ తీసుకొచ్చిన శ్రావ్యని చూపిస్తూ అందుకే కదా కోడల్ని తెచ్చుకుంది అని అంటూ ఉంటుంది. దాంతో శ్రావ్య మనసు బాధపడుతుంది. నందు కానీ అదేమీ పట్టించుకోకుండా శాడిస్టిక్గా నవ్వుకుంటూ ఉంటాడు. అప్పుడు శ్రావ్యకి పెళ్లి చేసింది ఇంటి పని మనిషిని చేయడానికా, శ్రావ్య ఎలా పెరిగిందో తెలీదా అని అంటూ ఉండగా, ఏంటమ్మా శ్రావ్య మన ఇంట్లో పనులు మనం చేసుకోవడానికి తప్ప నువ్వు చేయవా అని శ్రావ్యని యామిని అడుగుతుండగా, అయ్యో అత్తయ్య చేస్తాను, మన ఇంటి పని తప్పు ఏముంది, మన ఇంట్లో పనులు మనమే కదా చేసుకోవాలి అని శ్రావ్య అంటుంటుంది. మీ మామయ్య గారు నన్నేదో తప్పు పడుతున్నారమ్మా అంటూ ఉండగా, పర్లేదు మామయ్య గారు నేను అన్ని పనులు చేస్తాను, నాకు అన్నీ వచ్చు అని అంటూ ఉంటుంది శ్రావ్య. ఇక ఆయన ఏం మాట్లాడలేకపోతారు. ఇక వెళ్ళి పనులు చూసుకో అని యామిని అనగానే అలాగే అంటూ వెళ్ళబోతున్న శ్రావ్యాన్ని ఆపేసి కొన్ని పాత చీరలు తీసుకొచ్చి ఇప్పటి నుండి ఇవే కట్టుకో అని అందిస్తుంది యామిని. ఇవి కట్టుకోవాలా అని శ్రావ్య భయంగా అడుగుతుండగా, పాత చీరలు పని మనిషి కట్టే చీరలు శ్రావ్యకి ఎందుకు ఇస్తున్నావు అని అతను అడుగుతూ ఉంటాడు. అప్పుడు వంట చేసేటప్పుడు ఇవే పాతవే కట్టుకోవాలి కదా, పైగా చీర కట్టుకొని మల్లెపూలు పెట్టుకుంటే వాడు డిస్టర్బ్ అవుతున్నాడు, పనులు చేసేటప్పుడు పాత చీరలే కట్టుకోవాలి కదా అని అంటూ ఉంటుంది యామిని. నందు అవును అన్నట్టు తల ఊపుతూ ఉంటాడు. ఇక ఆ చీరలని పట్టుకొని శ్రావ్య ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఛీ, మీరిద్దరూ మారరు, మీరిద్దరూ మారినప్పుడే ఇంటికి పట్టిన దరిద్రం పోతుంది అని అతను అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. శ్రావ్య పడుతున్న కష్టాలు తెలిస్తే గౌతమ్ ఏమవుతాడు, అహల్య ఏం చేయనుంది, రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.